Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
వరంగల్ చౌరస్తాలో వరంగల్ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు కాసు శిల్ప గారి ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్. అనంతరం వారు మాట్లాడుతూ ఆదివాసీ మహిళపై అత్యాచారాన్ని మరియు హత్యాయత్నంపై జైనూరుకు చెందిన మాగ్దుంపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అత్యాచారం కేసులు నమోదు చేసి వెంటనే ఉరిశిక్ష విధించాలని, అలాగే బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో ఆడబిడ్డలకు రక్షణ కరువైందని రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రత్నం సతీష్, జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లాడి తిరుపతి రెడ్డి, జిల్లా నాయకులు భైరి శ్యామ్, కూచన క్రాంతికుమార్, మైనారిటీ మోర్చా అధ్యక్షులు గోవింద్ సింగ్ మరియు డివిజన్ అధ్యక్షులు, జిల్లా బీజేపీ మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మాయిలు మరియు ఆడవారిపై జరుగుతున్న అఘాయిత్యాలను వెంటనే, తెలంగాణ రాష్ట్రంలో అమ్మాయిలు మరియు మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలను వెంటనే, అటువంటి ద్రోహులను వెంటనే, అటువంటి ద్రోహులను వెంటనే, అటువంటి ద్రోహులను వెంటనే.